Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనము కుడాలు తయారు చేసుకుంటున్నామండి. కుడాలు, కుడుములు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో విధంగా అంటారండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కిలో బెల్లం అండి, ఇలా దంచి పక్కన పెట్టుకున్నాను. హాఫ్ కిలో శనగపప్పు, సోంపు, ఇలాచి, ఓలిగి రవ్వని ఆయిల్ నీళ్లు వేసేసి ఇలా గట్టిగా తడిపి పెట్టేసుకున్నానండి. ఓలిగి రవ్వ ఉంటే మంచి క్రిస్పీగా ఉంటాయి. శనగపప్పును ఉడికించేసి వాటర్ తీసేసి ఇందులోకి బెల్లం కూడా వేసి బాగా మిక్స్ చేసేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి సోంపు ఇలాచి పౌడర్ కూడా వేసి మిక్సీ పట్టేసుకుందామండి. ఎందుకంటే ఇలా నేను ఎందుకు చేసుకున్నానంటే ఇది ఒక వారమైనా కూడా మనకి కుడాలు అనేది చెడిపోవండి. ఇలా రుబ్బి పక్కన తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నాక మనము ముందుగా కలిపి పెట్టేసుకున్న ఓలిగి రవ్వని ఇలా చిన్న చిన్న ఉంటలుగా పూరీలుగా చేసేసుకుందామండి. ఈ మందం ఉంటే సరిపోతుంది. ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పూర్ణాన్ని కూడా వేసి ఇప్పుడు హాఫ్ ఫోల్డ్ చేసేసుకుందామండి. చూడండి, ఏం చెక్క ఇలా మనకి అది ప్రెస్ చేసే దానితో చిన్న సైజు వస్తాయండి. మనం ఇలా చేసుకుంటే మనకి ఇష్టం వచ్చిన సైజులో చేసేసుకోవచ్చండి. చూడండి, ఈజీగా అండి. ముందు కాలంలో ఇవన్నీ లేవు కదండి, ఇదే బెటర్ మనకి, ముందు కాలందే బెటర్. ఇప్పుడు ఇలా ఈ విధంగా అన్నింటినీ చేసేసుకున్నానండి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసేసుకొని దీన్ని ఫ్రై చేసుకుందాము. మన ఇష్టం వచ్చిన సైజులో మనం చేసుకోవచ్చండి, చిన్నగైనా పెద్దగైనా. మాకు పెద్దవి ఇష్టం కాబట్టి మేము ఇలా పెద్ద పెద్దగా చేసేసుకుంటున్నామండి. పెద్ద సైజు చాలా బాగుంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా అయితే ఉన్నాయో, ఎంత కలర్ఫుల్గా కూడా వచ్చాయో. ఎంతో టేస్టీ అయినటువంటి ఫెస్టివల్ స్పెషల్ కుడాలు రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి.